మంచి ఫోటో
పైకి లేకుండా
రావద్దు కెమెరా.
వెంకటరమణ, ఇటు పక్కకి రండి. రా, ఇట్రా, ఇట్రా. రంగన్న, ఇట్రా, రామ్మా, ఇట్రండి.
అలా సైడ్ పెట్టి.
జిల్లాల మన సోమిరెడ్డి నాయకత్వం, సర్వేపల్లికి సోమిరెడ్డి జీవితం, సర్వేపల్లి సోమిరెడ్డి జీవితం, నాయకత్వం, సోమిరెడ్డి నాయకత్వం, సోమిరెడ్డి నాయకత్వం, సోమిరెడ్డి నాయకత్వం, సర్వేపల్లికి జీవితం.
సీటు మాదే, గెలుపు మాదే, సీటు మాదే, గెలుపు మాదే, సీటు మాదే, గెలుపు మాదే, సోమిరెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్.
సీటు మాదే, గెలుపు మాదే, సీటు మాదే, గెలుపు మాదే, గెలుపు మాదే, గెలుపు మాదే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సోమిరెడ్డి చంద్రమోహన్ నాయక్ చంద్రమోహన్ రెడ్డి గారికి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి.
నాయకత్వం. జై.
స్వీట్లు మాకు కనిపించాలి కదా.
సతీష్ అన్న నోట్లో పెట్టు.
నోట్లో పెట్టు, సగం కొద్దిగా పెట్టాలి, తినడు ఎక్కువ.
ఆ, ఇంకోరు పెట్టు.
ఇటు చూడు, ఇటు చూడు.
ఆ, ఇంకోరు పెట్టు. లాస్ట్ రా. ఇదిగో. ఆ సుజనకు పెట్టు.
మాకు మాకు ఉండి.
సతీష్ అట్టే ఉండు, సతీష్ అట్టే ఉండు. ఇంకో రెండు ఇదిగో మురళి అరవకుండా.
సోమిరెడ్డి జీవితం, సోమిరెడ్డి జీవితం.
ఒరే మురళి.
మోహన్ రెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకే
మొదటగా ఆ, జాతీయ తెలుగుదేశం నాయకత్వానికి, మా అధినాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక అభినందనలు ఆ, మరియు శుభాకాంక్షలు. ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని నమ్మి టికెట్ ఇచ్చి కార్యకర్తలను ఉత్సాహపరిచినందుకు, మా సర్వేపల్లి ఆ, నియోజకవర్గ ప్రజల్ని ఆనందోత్సాహాలతో ముంచెత్తినటువంటి నాయకత్వానికి మేము నిజంగా ఆ, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ ఏదైతే జరుగుతుందో, మా సర్వేపల్లి అసెంబ్లీ తరఫున సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించి, ఈసారి అసెంబ్లీకి పంపించి, నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి మా సర్వేపల్లి నుంచి గిఫ్ట్ ఇస్తామని మా సర్వేపల్లి నియోజకవర్గం తరపున మేము మా కార్యకర్తలందరూ కృత నిశ్చయంతో ఉన్నారు. మా గ్రా ఎస్పెషల్లీ మా బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీ అయితే ఎప్పుడెప్పుడు టికెట్ ఇస్తారా, ఎప్పుడెప్పుడు ఉత్సాహంగా పనిచేద్దామని కార్యకర్తలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. దీనికి ఈరోజు తెరపడింది. ఇక నుంచి ప్రతి ఇంటి ఇంటికి, ప్రతి గడప గడప వెళ్ళి సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ, సోమిరెడ్డి గారిని ఎందుకు గెలిపించాలో అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ అఖండ మెజారిటీతో ఇరవై వేలకు పైగా మెజారిటీతో గెలిపించుకుంటామని మేము మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ సైకిల్ రిపీట్ అవుతుందని తొంభై నాలుగు, తొంభై తొమ్మిది తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఈసారి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎవరు కూడా మూడోసారి గెలిచింది లేదు. మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మూడోసారి శాసనసభ్యులుగా సర్వేపల్లి నుంచి గెలిపించుకొని అసెంబ్లీకి పంపిస్తామని మీ మీడియా ముఖంగా సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.